శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఘంటానాదం విశిష్టత. వేదము ఆగమ శాస్త్రాలలో ఘంటానాదం విశిష్టత ప్రస్తావించబడింది. గృహంలో కానీ ఆలయంలో కానీ దైవ పూజ ప్రారంభం చేసే ముందు తప్పనిసరిగా ఘంటానాదం చేస్తాము. ఎందుకనగా ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం. అనగా మన కంటికి కనబడని రాక్షసులను మరియు మనలోని అరిషడ్గుణాలు కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్యాలను తొలగించి దేవతలను ఆహ్వానించుట కొరకు ఘంటానాదం చేస్తాము. ఘంటానాదము అనగా శబ్దము, ధ్వని. ఘంటానాదం చేసినప్పుడు ఓంకార శబ్దం ఉత్పన్నమవుతుంది. ఈ ఓంకార శబ్ద తరంగాలతో ఆ ప్రదేశమంతా పవిత్రమవుతుంది మరియు మన శరీరంలోని నాడీ వ్యవస్థను వేగంగా ఉత్తేజితం చేసి ఆధ్యాత్మిక చైతన్యాన్ని జాగృతం చేస్తుంది. తద్వారా మనలోని లౌకిక ఆలోచనలు నిష్క్రమించి పరమాత్ముని వైపు మనస వాచ కర్మన దృష్టిని నిలపడానికి దోహదం చేసేదే ఘంటానాదం. ఘంటానాద సర్వదోషహరః అంటే ఘంటానాదం అన్ని దోషాలను తొలగిస్తుంది. ఓం స్వస్తి.